మన ఒరిజినాలిటీ ఎప్పుడు బయటపడద్దో చెప్పనా? మీ అందరికీ చెప్తున్నాను వినండి. అవసరం వచ్చినప్పుడు మన ఒరిజినాలిటీ బయటపడుద్ది. ఏ అవసరం వచ్చినప్పుడు? నాకు తెలిసిన ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు ముందు లయన్ అని వేసుకునేవాడు. లయన్ ఎప్పుడు అవుతారంటే ఓ వంద ఎకరాలు ఉన్నప్పుడు, ఏదైనా ఒక ఫ్యాక్టరీ లేదా పౌల్ట్రీస్ లేకపోతే బాగా ఉన్నప్పుడు పేరు ముందుకు లయను, టైగరు వస్తుంటాయి. సరే, ఇప్పుడు ఈ లయన్ అనే ఆయన చాలా పొగరుగుండేవాడు, అసలు మామూలుగా ఉండేది కాదు. ఒకరోజు హైవే మీద యాక్సిడెంట్ అయిపోయింది కారుకి. స్పాట్లో డ్రైవర్ చచ్చిపోయాడు. డ్రైవర్ స్పాట్లో చచ్చిపోయాడు. ఈయన రోడ్డు మీద పడిపోయాడు. రక్తం లైనే, కానీ ఎక్కడుంది ఇప్పుడు? ఎడరా నువ్వు నన్ను ముట్టుకోకు, నువ్వు నన్ను పట్టుకోకు, మీరు పలానా వాళ్ళు, మీరు పలానా వాళ్ళు, నాకంటే తక్కువ, నాకంటే ఎక్కువ, నా పక్కన కూర్చోకూడదు, నా పక్కన కూర్చోకూడదు. నువ్వు రోడ్డు మీద పడుకుని ఉన్నావు, ఇప్పుడు పక్కన కూర్చోమాట పక్కన పెట్టు. ఎక్కడున్నావు? రోడ్డు మీద పడుకుని ఉన్నావు. ఆయన్ని పైకి లేపి నీళ్లు పట్టించింది ఎవరో తెలుసా? మీరు ఆశ్చర్యపోతారు, నేను చెప్పేది పచ్చి నిజం. పేపర్లు ఏరుకుంటారు చూసారు, సంచి పట్టుకుని రోడ్డు మీద పేపర్లు ఏరుకుంటారు కదా, అది కూడా డిగ్నిటీయే, అది కూడా అది వాళ్ళ వర్క్, అది వాళ్ళని ఏం తక్కువ చేయొద్దు. వాళ్ళు గొప్పోళ్ళే, వాళ్ళకి వాళ్ళే వాళ్ళ పిల్లలకు వాళ్ళు హీరోలు అంతే. వాళ్ళు చేసే పని గొప్పదే, దొంగతనం చేయట్లేదు వాళ్ళు, ఏమిని ఎవరిని మోసం చేయట్లేదు. రోడ్డు మీద ఉండే బాటిల్స్ పేపర్లు ఏరుకొని అమ్ముకుంటారు, అది కూడా వాళ్ళు చేసే వృత్తి అనుకోండి అంతే. వాళ్ళు వచ్చి అతన్ని లేపి మంచినీళ్ళు పట్టించి అంబులెన్స్కి ఫోన్ చేసి జాగ్రత్తగా సమాచారం అందించి పంపించారు. ఇప్పుడు చెప్పండి, అప్పుడు అర్థమవుద్ది నువ్వేంటో, నీ ఒరిజినాలిటీ ఏంటో. ఆ లయన్లో చాలా మార్పు వచ్చిన తర్వాత, చచ్చిపోయాడండి ఇప్పుడు లేడు, చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే ఒరిజినల్ లైన్ ఏంటో అప్పుడు అర్థమైంది రోడ్డు మీద. ఒక్కోసారి మన చుట్టూ మంది మార్బలాలు ఉండరు, ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది. మన వాళ్ళు అందరూ ఉన్నప్పుడు ఏదో మనం ఏదో తోపుల్లాగా తురుముల్లాగా ఫీల్ అయిపోవడం, మన బంధువులు మన డబ్బు మన చుట్టూతా అందరూ ఉన్నప్పుడు నా నన్ను మించిన వాళ్ళు లేడనుకోవడం చాలా తప్పది. ఒకసారి ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది ఒంటరిగా. అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనాయి అనుకోండి, ఏం చేస్తాం? అప్పుడు మనలో మనం కోరుకుంటాం మానవత్వం ఉన్నోళ్ళు దొరికితే బాగుండు అనిపిస్తుంది, మనలో ఉండకపోయినా. ఇప్పుడు నీకు మానవత్వం ఉన్నవాళ్ళు కావాలనిపిస్తున్నప్పుడు నీలో కూడా ఏమి ఉండాలి? అది ఉండాలి కదా. నాకు కొంచెం గొంతులో నీళ్లు పోసేవాడు ఉంటే బాగుండు అనుకున్నప్పుడు నువ్వు కూడా గొంతులో నీళ్లు పోసే క్యారెక్టర్ కలిగి ఉండాలి. నన్ను కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళేవాడు దొరికితే బాగుండు అనిపించినప్పుడు నువ్వు కూడా నువ్వు కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగే నేచర్ కలిగి ఉండాలి. నీలో ఆ క్వాలిటీస్ ఏవి లేనప్పుడు ఎదుటి వాళ్ళు ఆ క్వాలిటీస్ ఆశించడం ఎంతవరకు సమంజసం? First first you have to learn that topic. నీకు అది అర్థం కావాలి. ఆ టాపిక్ నీకు అర్థమైతే నేను కూడా అదే అదే విధంగా ఉండాలి అనే భావన నీకు కలుగుతుంది. యేసుప్రభు అది తీసుకురావాలని ప్రయాసపడ్డారు వాళ్ళలో. యూదులు యూదులు యూదులని ఎందుకు ఓ డబ్బా కొట్టుకుంటున్నారు మీరు? యూదుడైతే ఏంటి, యూదుడికి కలిగిన గొప్పతనం ఏంటని అడిగాడు ఆయన. సాధారణ మనిషికి లేనిదేంటి? అందరు దేవుని పిల్లలే.
అందరు దేవుని పిల్లలే, ఎవరిని తృణీకరించకండి. మిమ్మల్ని వద్దనుకుని సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళాడు ప్రభువు. మిమ్మల్ని వద్దనుకుని ఎవరి దగ్గరికి వెళ్ళాడు? నయమాను దగ్గరికి వెళ్ళాడు. అంటే మిమ్మల్ని వద్దనుకున్నాడంటే వాళ్ళలో ఏదో ఉందని ఉందని ఆయన గుర్తించాడు కాబట్టి మిమ్మల్ని వద్దనుకున్నాడు. మీరు గొప్పని ఫీల్ అవ్వకండి. మీరు ఆయనకు నచ్చకపోతే అందరిలో మీరు ఒకరైపోతారు. నచ్చితే ఎక్కడున్నా మీరు గొప్పవారిగా ఆయన కళ్ళ ముందు కనబడతారు. ప్రభువుకి వ్యత్యాసం ఉండదు. మీరు ఎప్పుడైనా గమనించారు లేదో, ప్రకృతిలో ఒక లక్షణం ఉంటుంది, పార్షియాలిటీ ఉండదు ప్రకృతికి. వర్షానికి కులం, మతం, జాతి, ప్రాంతం విభేదాలు ఉంటాయా? అందరి మీద కురుస్తుంది. హిందూ వెళ్ళి కూర్చుంటే కురుస్తుంది, ముస్లిం వెళ్ళి కూర్చుంటే కురుస్తుంది, క్రిస్టియన్ వెళ్ళి కూర్చుంటే కురుస్తుంది, అసలు దేవుణ్ణే నమ్మలేనుడు నాస్తికుడు వెళ్ళి కూర్చున్నా కురుస్తుంది. వర్షం ఎవరిది? దేవునిది. వర్షానికి లేదు పార్షియాలిటీ. ప్రకృతిలో దేనికి లేదండి ఆ జబ్బు మనిషికి వచ్చింది. సో కాబట్టి తప్పు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని పిల్లలమైనప్పుడు ఆ ఆలోచన మారాలి, మన ఉద్దేశాలు మారాలి. ఎదుటివారు మనకు ఎలా ఉండాలని మనం కోరుకుంటున్నామో ఎదుటివారి పట్ల మనం కూడా అలాగే ఉండాలి. అవునా కదా? ఎదుటివారందరూ మనకు ఎలా ఉండాలని మనం కోరుకుంటున్నామో మనం కూడా ఎదుటివారి పట్ల అలాంటి నేచర్ కలిగి ఉండాలి. ఇదొక్కటి బేసిక్గా నేర్చుకోవాలి మనందరం. ప్రతి ఒక్కరిని ద్వేషించుకుంటూ, ప్రతి ఒక్కరిని అసహించుకుంటూ ఏంటది? తప్పు కదూ. అది చచ్చిపోవాలి christianity లో. ముందు మనిషిని మనిషిగా చూడండి, అంతే తప్ప చిన్న చిన్న వాటికి వాళ్ళని అసహించుకోవటం, వీళ్ళని అసహించుకోవడం అది మనలో పరిపూర్ణతకు సంకేతం కాదు. అది ఫస్ట్ మనం పరిపూర్ణులుగా ఉండాలి, పరిపూర్ణులుగా ఉండాలి. మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మీకు మేలు చేసే వారికే మీరు మేలు చేస్తే మీ గొప్పతనం ఏముందని అడిగాడు ఆయన. మీ గొప్పతనం ఏముంది? అన్యులు కూడా అలా చేస్తున్నారు కదా. సో కాబట్టి అది కాదు, రియల్గా ఒక స్పిరిచువల్ నేచర్ ఎలా ఉండాలంటే మత పిచ్చితో కొట్టుకు చచ్చిపోకూడదు, మత విద్వేషాలతో కొట్టుకు చచ్చిపోకూడదు, మూఢత్వంలోకి వెళ్ళిపోకూడదు, అజ్ఞానాంధకారంలోకి వెళ్ళిపోకూడదు. ఎప్పుడు కూడా జెన్యూన్గా ఉండాలి. ఆ ప్రకృతి ఎలాగైతే ఉందో దానికి పార్షియాలిటీ లేదు. అందరి మీద కురుస్తుంది, మంచి వారి మీద కురుస్తుంది వర్షం, చెడ్డవారి మీద కురుస్తుంది. సూర్యుడు అందరి మీద ఉదయిస్తున్నాడు, మంచివారి మీద ఉదయిస్తున్నాడు, చెడ్డవారి మీద ఉదయిస్తున్నాడు. చంద్రుని వెన్నెల అందరి సొంతం, అది మంచు అందరి సొంతం, గాలి అందరి సొంతం. నీ ముక్కులో నుంచి, నా ముక్కులో నుంచి, అందరి ముక్కులో నుంచి పోతుంటుంది అది. నిన్ను తాకుతుంది, నన్ను తాకుతుంది, అందరినీ తాకుతుంది. దాన్ని ఆపలేవు నువ్వు. దానికి పక్షపాతం లేదు. నిన్ను తాకినా నన్ను తాకినా ఒకలాగే తాకుతూ వెళ్ళిపోతుంది గాలి. నిన్ను తడిపినా నన్ను తడిపినా ఒకలాగే తడుపుతూ వెళ్ళిపోతుంది వర్షం. నీ ఆకలి తీర్చినా నా ఆకలి తీర్చినా అందరి ఆకలి ఒకే విధంగా తీరుస్తుంది ఆహారం. అలాంటి ప్రకృతిలో మనం ఏలికలం. అవే అలా ఉన్నప్పుడు ఏలిక ఎలా ఉండాలి చెప్పండి? చెప్పండి, ఏలిక ఎలా ఉండాలి? చాలా గొప్పగా ఉండాలి. కానీ మనిషి దిగజారిపోతున్నాడు దినదినం. దానికి కారణం ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, సంపూర్ణమైన అవగాహన లేకపోవడం, వివేచన లేకపోవడం.
చాలామంది పక్క వారిని ద్వేషించమని, కుటుంబాలను ద్వేషించమని. ఎంత దరిద్రం అంటే కొన్ని సంఘాల్లో నేను విన్నాను, ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి దినం భోజనం కూడా చేయకండి. వాళ్ళకి అసలు బైబిల్ నాలెడ్జ్ లేదు. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనం అలాగే తగలడతాం, ఎందుకంటే అదే ఇంజెక్ట్ చేస్తాడు మనకి, అదే నేర్చుకుంటాం. ఇప్పుడు చచ్చిపోయిన వ్యక్తిని గుర్తు చేసుకోవడం అనేది కామన్ పాయింట్ అన్ని చోట్ల కూడా. మంచి అయినా చెడ్డైనా అక్కడికి వెళ్ళి కూర్చుని ఏం మాట్లాడొస్తాం? మంచిగానే మాట్లాడతాం. ఆ మధ్య ఒక ఆయన చచ్చిపోతే, ఎందుకు చచ్చిపోయాడంటే తాగి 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 కిడ్నీలు పోయి చచ్చిపోయాడు, లివర్ పోయి కిడ్నీలు పోయి చచ్చిపోయాడు. ఇప్పుడు అతని జ్ఞాపకార్థ కూడికలో ఒక ఆయన మాట్లాడుతున్నాడు, అంటే తాగితే తాగేవాడు కానండి, ఎంత సింపుల్గా తీసి పడేసాడో, తాగితే తాగేవాడు కానండి, ఎవరినేం అనేవాడు కాదండి, అదంటే మనకి ఇంపార్టెంట్. అది పట్టుకొని ఇప్పుడు అతన్ని బాగా హైలైట్ చేసి మంచోడు అని ట్యాగ్ వేసి మైక్ మైక్ ముందు నుంచి బయటికి వెళ్ళాలి. అందుకే మనోళ్ళు కూడా ఎవరు చచ్చిపోయినా సరే ఏమని రాస్తాం మనం? మంచి పోరాటము పోరాడి తిని బ్రాంతి షాప్ దగ్గర ఎక్కడ పోయి తిని, ఆ పరలోకం పోయి తిని. మనం అలాగే రాయాలి. అలా రాయకుండా చెత్తబొత్తు బతికాడు నరకానికి పోయాడని రాసామనుకో ఫ్లెక్సీ మీద, నిన్ను కొడతారు. నేను చచ్చిపోయినోడి మీద ఒక పాజిటివ్ కార్నర్ ఉంటుంది కాబట్టి నిన్ను కొడతారు. సో అలా రాయం. ఏం రాస్తా, ఎక్కడ ఎక్కడైనా సరే చచ్చిపోయాడు అనగానే ఆ ఫోన్లో ఏమయ్యా మంచిగా బతికాడు, ఏదో పోయాడు అయిపోయింది, ఆ ఫలితం ఆయన చూసుకుంటాడు అని చెప్పేసి వచ్చేస్తాం. ఇప్పుడు అక్కడ పెట్టే భోజనాలకి నీకు వచ్చే నష్టం ఏంటి నేను అడుగుతున్నాను చెప్పు. ఏం వచ్చేసింది అక్కడ? ఏమీ లేదు. మామూలు మన ఇంట్లో వండుకునేది అక్కడ వండారు స్పెషల్గా. పెళ్లిలో వండి పీకల దాకా తింటాం, దినం అనేసరికి ఓ గగ్గోలు ఎత్తేస్తాం. ఇప్పుడు భోజనం దగ్గర ఏంటి పెంట మనకి? వాళ్ళు ఎవరో బంధువులు మనల్ని పిలుస్తారు. ఏ క్రైస్తవులు అయితే బంధువులు ఇంటికి వెళ్ళి భోజనం చేయకూడదా ఏంది? ఇంతకీ భోజనం ఎవరిది నాకు చెప్పండి, ఒక మాట చెప్పండి, భోజనం ఎవరిది చెప్పండి మీరు నాకు. దేవుడిదా దెయ్యందా? అన్ని భోజనాలు ఆయనవే, సమస్త భూమి ఆయనదే, సమస్త శరీరులు ఆయన వారే, ఆకాశం ఆయనదే, నేల ఆయనదే, సముద్రాలు ఆయనవే, అన్నింటికీ సృష్టికర్త ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే. బైబిల్ ఘోషిస్తోంది ఒక్కడే. ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం? నీ మైండ్ కలుషితం అయిపోయింది. పొల్యూషన్ అనేది ఉంటే ఎక్కడుంది? ఫుడ్లో లేదు, ఎక్కడుంది? నీ మైండ్లో ఉంది. కాబట్టి నీ మైండ్ని పొల్యూట్ చేసుకోకుండా బంధువులు పిలిస్తే ఎళ్ళు, చక్కగా భోంచేసి వాళ్ళని ఆదరించి ఓదార్చి, చావు ఎవరిదైనా చావే కదా, చావు ఎవరిదైనా చావే, బాధ ఎవరిదైనా బాధే. నీకు ఆ బాధ కలిగినప్పుడు వాళ్ళు వచ్చి నీ దగ్గర భోంచేయకుండా వెళ్ళిపోతే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? హట్ అవుతావా బావా? అవుతావు కదా. మరి ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు కూడా అంతే దూరం కదా. కొంచెం బేసిక్ సెన్స్ ఉండాలి కదా. అందుకే కదా క్రైస్తవుల్ని చాలా చీప్గా చూస్తున్నారు ఈరోజు. ఇలాంటి ఇలాంటి పనికిమాలిన సిద్ధాంతాలు సృష్టించుకున్నాం కాబట్టి. దేవుడు ఎప్పుడు చెప్పడు అలాగా. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుకున్న ఇంటికి పోవుట మేలు అంటాడు ఆయన. సో కాబట్టి కొన్ని విషయాల్లో మనం ఎడ్యుకేట్ అవ్వాలి, కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి, కొన్ని విషయాలు మనం ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి, పరిణతి సాధించాలి. అక్కడ ఏదో వెళ్ళాం, ఫుడ్ పెట్టారు, తినేసాం, ప్రార్థన చేసుకుని తినండి. ఎప్పుడైనా ఇంట్లో అయినా ప్రార్థన చేసుకుని తినండి, హ్యాపీగా తినేసి వచ్చేసాం, అంతే అయిపోయింది. వాళ్ళు చెప్పి వాళ్ళు ఏదో వచ్చి పాదలు పడతారు, వెళ్తాం, కాసేపు కూర్చుంటాం, ఓదారుస్తాం, అంతే అయిపోయింది అంతే. ఈరోజు నువ్వు వెళ్ళావేమో, రేపు నీ నీ దినానికి కూడా వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళు రారు, అంతేనా కదా? మరి అంతే. సో కాబట్టి మంచితనాన్ని నేర్పించాడు ప్రభు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేర్చుకుందాం. ఈ మంచిని అందరికీ పంచుదాం, ఈ జ్ఞానాన్ని అందరికీ పంచుదాం, వాళ్ళను సంపూర్ణులుగా చేద్దాం, పరిపూర్ణులుగా చేద్దాం. అంతే తప్ప ఒక గిల్టీ ఫీలింగ్తో ఎప్పటికప్పుడు అందరికీ వ్యతిరేకంగా కనబడుతూ ఏదో దుష్ట స్వభావం కలిగిన వారుగా, ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో చూసేవారుగా జ్ఞానులు ఎప్పటికీ ఉండనే ఉండరు. జ్ఞాని ఇప్పుడు జ్ఞానిగానే మాట్లాడతాడు, జ్ఞాని ఇప్పుడు జ్ఞానయుక్తంగా ఆలోచిస్తాడు, అజ్ఞాని అజ్ఞానంగా ఆలోచిస్తాడు. సో కాబట్టి నా పర్సెప్షన్ ప్రకారం మీరు అందరూ జ్ఞానులనే నేను అనుకుంటున్నాను. అవునా కాదు మీరు చెప్పండి. దానికి తగ్గట్టుగా ప్రవర్తించండి. మీ ఆలోచనలు సంస్కరింపబడితే మీరు దేవునికి మరింత దగ్గర అవుతారు, దేవునికి మరింత చేరువ అవుతారు, ఎక్కువ ఆశీర్వాదం పొందుకుంటారు. ఎంత వాక్యం మన హృదయంలోకి వెళ్తే అంత సంస్కరింపబడతాం, ఎంత సంస్కరింపబడితే అంత డెవలప్ అవుతాం. మీరు రాసి పెట్టుకోండి, ఎవరు డెవలప్ అవుతారంటే ఎంత సంస్కరింపబడుతున్నామో అంత డెవలప్మెంట్ మన బ్రతుకులోకి వస్తుంది. స్పిరిచువల్గా కానీ ఫిజికల్గా కానీ. అది భౌతికమైన ఆశీర్వాదమైనా ఆత్మీయ ఆశీర్వాదమైనా నీ డెవలప్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత స్పిరిచువల్గా డెవలప్ అయితే అంత గ్రోత్ నీ బ్రతుకులోనికి దేవుడు రప్పిస్తాడు. కాబట్టి అలాంటి ఆలోచన సరళి కలిగి మీరు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. సత్యం మీ హృదయాలలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించునుగాక. ఆమేన్.